నమస్తే, welcome to Jayaho success Mantra. ఒక success సాధించడం అంటే అంత ఈజీ కాదు. ఈరోజు success అయిన పర్సన్స్ చూసి మనం గ్రేట్ పర్సన్స్ అంటూ ఉంటాం. అయితే అంత చిన్నగానే వాళ్ళు గ్రేట్ అయిపోతారా? ఖచ్చితంగా కారు. ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని వాళ్ళు ఆ success ప్లేస్లోకి నిలబడడానికి చాలా కృషి చేస్తూ ఉంటారు. అయితే ఆ success సాధించడానికి, ఆ ఒడిదుడుకుల్ని ఎదుర్కోవడానికి కొంత discipline అవసరం. అది Self Discipline అని చెప్తున్నారు. అయితే ఆ Self Discipline అంటే ఏంటి, అది ఎలా తెలుసుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలా అలవర్చుకోవాలి, ఇవన్నీ మనకు వివరించడానికి ఈరోజు మన జయహో success మంత్రాలో మన గెస్ట్ ఉన్నారు Mallesh Annamaina, psychologist, corporate trainer and motivation speaker. మనం ఆయనతో మాట్లాడదాం how to learn self discipline. నమస్తే అండి మల్లేష్ గారు.
నమస్తే అండి.
మల్లేష్ గారు, discipline అనేది ఎక్కువ వింటూ ఉంటాం, కానీ Self Discipline అంటే ఏంటి?
Self Discipline అంటే మనకు అవసరమైన పనిని ఇష్టం లేకున్నా సరే చేయడం అనేది Self Discipline అండి. ఉదాహరణకి ఒక విద్యార్థి తనకు ఎగ్జామ్ ఉంది, చదువుకోవడానికి కూర్చున్నాడు, కానీ టీవీ పెట్టి ఉంది. ఆ టీవీ చూస్తూ కూర్చున్నాడు అతను. ఎప్పుడైతే ఆ టీవీని ఆఫ్ చేసి తను చదువుకోవడానికి వెళ్తాడో Self Discipline ఉన్నట్టు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ రెండు పదాలను మనం బాగా గమనించాలి. అవసరమైన పనిని ఇష్టం లేకున్నా సరే చేయడం అనేది Self Discipline అండి. అక్కడ టీవీ చూడడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అబ్బాయికి, కానీ చదవడం అనేది చాలా అవసరమైన పని. అయినా సరే అది అంత ఇష్టంగా లేదు చదవడం అనేది. అయినా సరే అతను చదువుతున్నాడంటే అతనిలో Self Discipline ఉందని అర్థం.
Self Discipline అలవర్చుకోవడం ఎలా? ఎవరికి వారుగా రావాలా, ఎవరైనా నేర్పించాలా?
discipline అంటే మనకు కావలసినటువంటి ప్రవర్తన ఎదుటి వ్యక్తి నుంచి ఆశించి మనం కొన్ని రూల్స్ని ఏర్పాటు చేసి ఆ రూల్స్ ప్రకారంగా ఆ యొక్క ప్రవర్తనని అతని చేత మనం పొందడం అనేది discipline అండి. అది రానప్పుడు అతన్ని శిక్షించైనా సరే మనకు కావలసినటువంటి ప్రవర్తనని అతని చేత మనం తెచ్చుకునేది discipline. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక స్కూల్లో ఆ స్కూల్ యాజమాన్యం ఒక రూల్స్ పెడుతుంది. 9 గంటలకు స్కూల్ మొదలవుతుంది, మీరు 9:05 తర్వాత వస్తే మీరందరికీ పనిష్మెంట్ అని చెప్తుంది. అంటే రూల్స్ పెట్టారు. ఎందుకు ఆ రూల్స్ పెట్టారు? వాళ్ళ ఒక ప్రవర్తనని ఒక వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏంటిది ఆ ప్రవర్తన? టైంకి రావడం అనేది.
సో ఆ టైంకి రాకపోతే అతన్ని పనిష్ చేసి అయినా సరే అతని చేత ఆ ప్రవర్తనని తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఇక్కడ రూల్స్ అనేవి ఒక సంస్థ కానీ, ఒక వ్యక్తి కానీ, లేకపోతే ఒక ఆధ్యాత్మిక మతపరంగా అయినా సరే కొన్ని రూల్స్ ప్రకారంగా discipline ఎప్పుడైతే బయటకు వస్తుందో అది కేవలం discipline అవుతుంది. కానీ Self Discipline అనేది ఒక వ్యక్తి తనకు తాను నిర్ణయించుకొని అవసరమైన పనిని ఇష్టం లేకుండా కూడా చేయడం అనేది Self Discipline అండి. ఈ రెండింటి మధ్య ఆ బేసిక్ డిఫరెన్స్ అదే.
ఓకే, అంటే ఆ Self Discipline ఇష్టంగా అలవడితే ఇక్కడ డెఫినెట్లీ success అవ్వడం అనేది
అసలు it is a cake walk అండి.
ఓహో.
ఓకే, అవసరమైన పని ఇష్టంగా చేసినారనుకోండి ఇంకా దాన్ని మించేం లేదు. కాకపోతే మీకు ఇంకో ఉదాహరణ ఇస్తాను. పొద్దున్న లేచి ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా అవసరమైన పని, కానీ చాలా ఇష్టమైన పని కాదు.
అవును అవును, ఆబ్వియస్లీ.
పొద్దున్న లేవడం అనేది చాలా ఇష్టమైన పని ఏంటిదంటే అదే బెడ్లో పడుకోవడం అనేది చాలా ఇష్టమైన పని. కానీ ఏ క్షణమైతే వ్యక్తి ఆ ఇష్టమైన పనిని పక్కకు పెట్టి అవసరమైన పనిని చేస్తాడో ఇష్టం లేకున్నా సరే అది సెల్ఫ్ డిసిప్లిన్కి దారితీస్తుందండి. ఆ విజయానికి ఇది తొలిమెట్టని నేను చెప్తాను.
డిసిప్లిన్కి సెల్ఫ్ డిసిప్లిన్కి ఆ డిఫరెన్స్తో ఇప్పటివరకు మీరు చిన్న చిన్న స్టోరీస్ చెప్పారు. అలాగే అలా success అయిన వ్యక్తులు ఎవరన్నా ఉంటే దానికి సంబంధించి ఒక స్టోరీ చెప్తారా?
ఎస్, ప్రేక్షకులందరూ ఈ మధ్యకాలంలో ఒక సినిమా చూస్తుంటారు. ఆ సినిమా పేరు భాగ్ మిల్కా భాగ్ అండి.
ఓకే.
ఇది బయోపిక్. నిజంగా ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని తీసుకొని తీసినటువంటి సినిమా, చాలా మంచి సినిమా.
అవును,
నేను ప్రతి ఒక్కరిని చూడమని నేను సలహా ఇస్తాను. అతను ఆ రన్నింగ్ రేస్ కోసం ప్రిపేర్ అయ్యేటప్పుడు తన నడుముకి లారీ టైర్ కట్టుకొని కొండలు ఎక్కుతూ ప్రాక్టీస్ చేస్తాడండి, రన్నింగ్ చేస్తాడు. పొద్దున్న లేచి రన్నింగ్ చేయడమే చాలా కష్టం, అందులో కుండలపై పరిగెత్తడం ఇంకా కష్టం.
లారీ టైప్.
అలాంటిది ఆ లారీ టైర్ని కట్టుకొని పరిగెత్తడం అనేది it is something, నిజంగా చెప్పాలంటే nobody will like to do.
అవును.
అది ఇష్టం లేకున్నా సరే అతనికి అది అవసరం అనిపించిందండి. ఎందుకంటే ఆ ప్రాక్టీస్ అతన్ని అలా చేయగలిగాడు కాబట్టి పాకిస్తాన్లో ఏషియాలోనే నంబర్ 1గా చెప్పబడినటువంటి అబ్దుల్ ఖాలిద్ అనే ఒక రన్నర్ని ఓడించగలిగాడు. లేకపోతే అది సాధ్యమైన విషయం కాదు. ఓకే, అక్కడ పాకిస్తాన్ ఆర్మీ, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆ స్టేడియంలో ఉన్నారు. వాళ్ళందరి మధ్యలో వాళ్ళ ప్లేయర్ని ఓడగొట్టాడంటే దాని వెనుక అతను Self Discipline చాలా ఉందండి. అతను ఆ ప్రాక్టీస్ చేయడానికి ఎంత Self Discipline చూపించి ఉంటాడు. దీనికి ఒక మంచి, మీరు అడిగిన దానికి మంచి ఉదాహరణ మనం మిల్కా సింగ్ అని చెప్పుకోవచ్చు.
మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏం చేయాలి, ఎలా రేపు స్టార్ట్ చేయాలి అనుకుంటారు. ఈరోజు ఏదో అయిపోయింది, రేపటి నుంచి ఏదో చేయాలనుకుంటారు. అలా Self Discipline స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఉదయం నుంచి ఒక షెడ్యూలింగ్ మీరు ప్రిపేర్ చేయగలరా?
నేను షెడ్యూల్ అనేకంటే మీకు చక్కని ఒక 5 సలహాలు ఇస్తాను, సూత్రాలు అనుకోండి.
సూత్రాలు.
ఇవి ఫాలో అయితే ఖచ్చితంగా Self Discipline పైన ఒక వ్యక్తి పట్టు సాధించవచ్చండి.
ఓ
దీంట్లో మొదటిది చెక్ లిస్ట్ అంటారు.
ఓకే.
మీరు ఏదైనా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానివ్వండి, లేకపోతే 5 స్టార్ 3 స్టార్ హోటల్కి వెళ్ళినప్పుడు మీకు అక్కడ వాష్రూమ్లో బయట ఒక పేపర్ అతికించి ఉంటుంది, మీరు గమనించి ఉంటారు. అక్కడ రాసి ఉంటుంది సోప్, టవల్, వాష్ బేసిన్ క్లీనింగ్ అట్లా రాసి ఉంటుంది. అంటే అవన్నీ టిక్ చేస్తాడు అతను, క్లీన్ చేసే అబ్బాయి వచ్చి టిక్ చేస్తాడు.
అవునవును.
తర్వాత సూపర్వైజర్ వచ్చి సిగ్నేచర్ చేస్తాడు, ఓ ఇతను చేశాడు అని. దీన్ని చెక్ లిస్ట్ కాన్సెప్ట్ అంటారండి, వెరీ పవర్ఫుల్ కాన్సెప్ట్. నేనేమంటానంటే ప్రతి ఒక్క వ్యక్తిలో అతను చేయాలనుకున్న అవసరమైన పనులు కొన్ని ఉంటాయి, వాటిని అతను చేయలేకపోతుండొచ్చు, ఎందుకంటే అది అతి ఇష్టంగా లేకపోవచ్చు, ఆనందకరంగా లేకపోవచ్చు. అలాంటి అంశాలని ఎడమవైపు రాసుకోమని చెప్తానండి. కుడివైపు కాలమ్స్ అంటే వెర్టికల్గా లైన్స్ చేసి 1 2 3 4 అని 30 31 అంటే మంత్ క్యాలెండర్గా రాసుకోవాలి.
చేసి
రాసుకొని మీరు ప్రతిరోజు అది చేస్తే టిక్ చేయండి, చేయనప్పుడు ఒక రెడ్ పెన్తో దాన్ని క్రాస్ చేయండి, చేసి మీ రూమ్లో పెట్టుకోండి. I call it as a mirror of self discipline. మీలో ఎంత Self Discipline ఉంది అని తెలుసుకోవాలంటే మీరు అది చూస్తే మీకు అది కనిపిస్తుంది. నంబర్ 2, రివార్డ్ your self అంటాను నేను. ఓకే, మనం బహుమతులు అందరికి ఇస్తాం, మనకు మనం బహుమతులు ఇచ్చుకోవడం చాలా అవసరమేమో.
ఓహో!
ఓకే, ఉదాహరణకి పుస్తకాలు చదవడం అలవాటు ఉండకపోవచ్చు కొందరికి, కానీ పుస్తకాలు చదవడం అవసరం అనుకున్నాడు అనుకోండి.
యెస్.
నేను అతనికి ఇచ్చే సలహా ఏంటంటే సుమారు 200 పేజీల పుస్తకం చదవాలి మీరు. నా గురించే చెప్తాను, నాకు గుడ్డే బిస్కెట్ అంటే చాలా ఇష్టం అండి.
<chuckles>
సో నాకంటే ఒక రూల్ పెట్టుకున్నాను ఏంటంటే ఒక చాప్టర్ అయిపోయిన తర్వాత ఒక బిస్కెట్ తినాలండి. సో నాకు నేను ఒక బిస్కెట్ ఇచ్చి నేను నాకు బహుమతి ఇస్తున్నాను. అప్పుడు ఏంటంటే అది నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా నేను పుస్తకం రాయాలనుకుంటున్నాను. ఓకే, ఆ పుస్తకం అయిపోయిన తర్వాత నేను విదేశీ పర్యటనకు వెళ్ళాలి అని ఒక నిర్ణయించుకున్నాను. అంటే నాకు నేను ఒక బహుమతి
లైక్ ఏదో ఒక టూర్ అవుట్ ఎక్కడికొక్కడికి వెళ్ళాలనుకుంటున్నట్టు.
వెళ్ళాలి అని. సో నాకు నేను ఒక బహుమతి ఇచ్చుకుంటున్నాను. ఇది రెండో టెక్నిక్ అండి. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అంటే మనం ఒక పని చేసినప్పుడు మనల్ని మనము బహుకరించుకొని అభినందించడం వల్ల ఇంకా పనులు చేయడానికి అది మనకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మూడో టెక్నిక్ ఏంటంటే పంక్చువాలిటీ అండ్ రెగ్యులారిటీ అనే రెండు పదాలని మనం అర్థం చేసుకోవాలి. చాలామంది అంటారు బీ పంక్చువల్ అంటారు. నేను అంటాను బీ పంక్చువల్ కొన్ని విషయాల్లో ఉండాలి. ప్రేక్షకులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇక్కడ ఒకటి ఉందండి. ఏంటంటే పొద్దున్నే 5 నుండి 6 నేను వాకింగ్ చేయాలి అని నిర్ణయించుకున్నాను అనుకోండి. ఆ రోజు అత్యవసర పరిస్థితుల వల్ల నేను చేయలేదనుకోండి. అప్పుడు మానసికంగా మనకు ఏ ఫీలింగ్ ఉంటుంది? అయ్యో నేను ఈరోజు చేయలేదే, I missed it అని నిరుత్సాహానికి లోనయ్యే అవకాశాలు ఉంటాయి.
అవును.
అయితే అలాంటిది అప్పుడు నేను పొద్దున్న చేయలేదు, but 1 hour walking I will do at any point of day అని పెట్టుకుంటే ఎలా ఉంటుంది? It's good. అంటే కొన్ని పనులు పంక్చువల్గా చేయాలి. ఉదాహరణకి మన మల్లేష్ గారు చెప్పారు పంక్చువాలిటీ కంటే రెగ్యులారిటీ చాలా ఇంపార్టెంట్ అన్నారు. మరి బ్రేక్ఫాస్ట్ నేను నైట్ చేస్తా అంటే కాదు. అది పంక్చువల్గా పొద్దున్న చేయాల్సిందే.
ఏది ఎక్కడ చేయాల్సింది అక్కడ చేయాలి.
అవి కొన్ని ఉంటాయి, కానీ ఎప్పుడైనా చేయాల్సినవి కొన్ని ఉంటాయి. సో ఈ రెండింటి మధ్య స్పష్టత తెచ్చుకొని మనము రెగ్యులారిటీ పైన కూడా దృష్టి పెట్టి మనం సెల్ఫ్ డిసిప్లిన్ని డెవలప్ చేసుకోవచ్చు అండి.
సూపర్.
ఏదో ఒక రోజైనా సరే నేను వాకింగ్ చేస్తాను అనుకున్నారనుకోండి, అది మార్నింగ్ కావచ్చు, ఈవినింగ్ కావచ్చు, మీరు ఒక టైం తీసుకొని చేస్తారు.
ఏదో ఒక టైంలో.
So that is the difference between punctuality and regularity. Next ఏంటంటే జర్నల్ అనే ఒక టెక్నిక్ అండి. మనం డైరీ రాస్తూ ఉంటారు, నేను పలానా వ్యక్తిని కలిశాను, అక్కడ కలిశాను, ఇక్కడ కలిశాను అని రాస్తుంటారు. కానీ జర్నల్ is different అండి. జర్నల్ అంటే మీరు ఒక అంశాన్ని, ఒక క్వాలిటీని డెవలప్ చేసుకోవాలనుకున్నప్పుడు నేను ఏమి చేశాను, ఎలా చేసుంటే బాగుంటుంది, ఏం తప్పు చేశాను అని ఈ మూడు అంశాలను మీరు రాసుకోగలిగితే ప్రతిరోజు, అది ప్రతిరోజు చదువుతూ వెళ్ళారనుకోండి, మీరు చేసిన తప్పును మళ్ళీ చేయరు, చక్కగా బతకడానికి అది ఆస్కారం ఇస్తుంది. అయితే మూడు ప్రశ్నలు: ఏం చేశారు, ఏం తప్పు చేశారు, దాన్ని ఇంకా అంటే ఆ తప్పుని ఎలా అధిగమించాలనుకుంటున్నారు. ఈ మూడు అంశాలను మీరు ఒక జర్నల్లో రాసి ఆ విధంగా మీరు ముందుకు సాగితే ఖచ్చితంగా Self Discipline డెవలప్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి.
ఓకే.
అయితే దీనికి అంటోనీ రాబిన్స్ అనే ఒక గొప్ప వ్యక్తిత్వ వికాస నిపుణుడు ఒక మాట అంటాడు. కెనై అనే ఒక పదాన్ని వాడాడు. కెనై అంటే CANI అండి. సి అంటే కంటిన్యూస్, ఏ అంటే అండ్, ఎన్ అంటే నెవర్ ఎండింగ్, I అంటే improvement. Continuous and never ending improvement అని చెప్పాడు. ఆ జర్నల్ ద్వారా మీరు ప్రతి చేసే పనిలో ప్రతిరోజు దాంట్లో ఇంప్రూవ్ అవుతూ కంటిన్యూస్గా చేస్తూ వెళ్తే మీకు success వస్తుంది అని అతను చెప్పడం జరిగింది. ఐదో సూత్రం, మీరు సూత్రాలు అన్నారు కాబట్టి ఐదోది హ్యాండ్లింగ్ ఫెయిల్యూర్స్ అంటాను.
అవును. ఐదో సూత్రం.
అంటే ఈ సెల్ఫ్ డిసిప్లిన్లో మనం వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు మనం అనుకున్నది చేయకపోవచ్చు. ఉదాహరణకి మీరు డైట్ చేయాలనుకున్నారనుకోండి, ఓకే, ఒక 1 వీక్ చేశారు, కానీ ఆ తర్వాత మీరు చేయలేదు, ఒక రోజు ఫెయిల్ అయిపోయారు. ఏదో కొంపలు మునిగినట్టు నిరుత్సాహపోవాల్సిన అవసరం లేదు. You can start again.
Yes.
So దీన్ని హ్యాండ్లింగ్ the failures అంటాను. అందుకే నేనేమంటానంటే ఆ చెక్ లిస్ట్ గురించి చెప్పినప్పుడు మీరు కేవలం ఒక్కరోజు 2 రోజులు ఆ క్రాస్ మార్క్ని చూసి నిరుత్సాహపోవద్దండి. ఆ పక్కకున్నటువంటి ఆ టిక్ మార్క్స్ని చూసి ఆనందపడాలి. దాంతో ముందుకెళ్తే Self Discipline డెవలప్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
కింద పడి అలాగే ఉండకుండా లేవాలి.
అబ్సల్యూట్లీ.
<chuckles>
నేను చాలాసార్లు అంటుంటాను, how many times you fall is not important, how fast you get up is important. ఎన్నిసార్లు నువ్వు కింద పడ్డావు అనేది ఇంపార్టెంట్ కాదండి, ఎంత ఫాస్ట్గా నువ్వు కింద పడి లేచి నిలబడ్డావు అనేది చాలా ఇంపార్టెంట్.
ప్రజెంట్ జనరేషన్లో Self Discipline ఎలా ఉంది?
నిజంగా చెప్పాలంటే Self Discipline కొరవడుతుందండి. అందుకే చాలామంది విజయం సాధించలేకపోతున్నారనే చెప్పాలి. దీనికి కారణాలు అనేకం. ఒకటి, ఇష్టమైన వస్తువులు ఎక్కువైపోయాయి, అవసరమైన పని చేయడానికి సమయం లేదు.
ఉదాహరణకి ఫేస్బుక్లు ఎక్కువైపోయాయి చదివే బుక్ల కంటే, ఓకే, వాట్సాప్లు ఎక్కువైపోయాయి నిజంగా చర్చించడం కంటే. సో ఈ అవసరమైన విషయాలని పక్కకు పెట్టి ఇష్టమైన పనులపైన ఈరోజు యువత ఎక్కువ వాళ్ళ మనసుని కేంద్రీకరిస్తుందనే చెప్పాలి. ఓకే, ఉదాహరణకి మీడియా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఈ కార్యక్రమాలకి వాళ్ళు అట్రాక్ట్ అయిపోతారు ఖచ్చితంగా, మంచిదే. కానీ అది అవసరమైతే చూడడం చాలా ముఖ్యం. అలా కాకుండా ఇష్టమని కూర్చుంటే అవసరమైన పనులు పక్కకు పడిపోతాయి. దానివల్ల Self Discipline దెబ్బతింటుంది.
అంటే Self Discipline చిన్నపిల్లలకి ఎవ్వరూ నేర్పించకుండానే మనం కొందరిలో చూస్తూ ఉంటాం. టైంకి లెగుస్తారు ఎవ్రీడే. కొన్ని ఇంట్లో నుంచి అలాంటిది నేర్చుకుని వస్తుండొచ్చు మేబీ. వాళ్ళ ఇంట్లో ఏ టైంకి ఏ పని చేస్తారు అలాగే పిల్లలు కూడా చేయడం అనేది. బట్ అంటే అక్కడి నుంచే వీళ్ళు నేర్చుకోవడం, లేదంటే అలా లేని వీళ్ళల్లో నేర్చుకోకుండా ఉండడం, అక్కడి నుంచి అలాంటి ఫెయిల్యూర్స్ స్టార్ట్ అవుతాయంటారా?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. యాక్చువల్గా మీరు గమనిస్తే మీరు చిన్నపిల్లల గురించి మాట్లాడుతున్నారు. ఓకే, ఇది చిన్నపిల్లలు, యువకులు మరియు గొప్ప గొప్ప బిజినెస్ మ్యాన్ ప్రతి ఒక్కరిలో ఈ Self Discipline అనేది చాలా ఇంపార్టెంట్. కాకపోతే పిల్లల విషయంలో Self Discipline అనేది వాళ్ళకి వాళ్ళకి రాదండి. అక్కడ నేను ముందు చెప్పినట్టుగా discipline అనేది మొదట వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది, ఆ తర్వాతనే Self Discipline అవుతాడు అతను. అంటే discipline అనేది కొన్ని రూల్స్, కొన్ని ఇండ్లల్లో ఇంటి బయటనే చెప్పులు వదలాలి, కాలు కడుక్కున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళాలి, ఇలా కొన్ని రూల్స్ పెట్టారు.
రూల్స్.
ఆ రూల్స్ ఫాలో కావడం వల్ల ఆ పిల్లల్లో అది రాను రాను సెల్ఫ్ డిసిప్లిన్గా మారుతూ ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో అందరూ కుటుంబ సభ్యులు కలిసి తినడం అనేది ఒక రూల్ అండి. ఆ రూల్ వల్ల ఏమవుతుంది, ఆ టైంకి బయట ఉన్నా సరే పరిగెత్తుకుంటూ ఇంటికి రావడం అనేది వాళ్ళు అలవర్చుకుంటారు. అదే రాను రాను ఒక సెల్ఫ్ డిసిప్లిన్గా మారే అవకాశం ఉంటుంది. దీనికి ఒక మంచి ఉదాహరణ ఇస్తాను నేను. ఒక సైనికుడు ట్రైనింగ్కి వెళ్ళాడు అనుకోండి, వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సెంటర్లో కొన్ని రూల్స్ ఉంటాయి. ఒక బెల్లు కొట్టగానే 5 గంటలకి నిద్రలేవాలి, తర్వాత టైంకి బ్రేక్ఫాస్ట్ రావాలి, ఇన్ ఫుల్ యూనిఫామ్లో ఉండాలి, ఇట్లా కొన్ని రూల్స్ ఉన్నాయండి. అంటే అక్కడ ఆ సైనికుడికి ఇష్టం లేదు పొద్దున్న లేవడం, కాకపోవచ్చు, ఇష్టం లేకపోవచ్చు, అయినా సరే టన్ మని ఆ బెల్ రింగ్ కాగానే అతను నిద్ర లేచి అవన్నీ పనులు చేయాలి. అంటే అక్కడ రూల్స్ అతని పైన discipline నేర్పిస్తున్నాయి. కాలక్రమంలో ఒకవేళ ఆ సైనికుడు నేను పుస్తకాన్ని చదవాలి, నాకు టైం సరిపోవడం లేదు అనుకొని 4 గంటలకి నిద్ర లేచాడు అనుకోండి, that is self discipline. So discipline అనేది బయట నుంచి నేర్పించేది, Self Discipline అనేది వ్యక్తుల నుంచి అది వచ్చేది Self Discipline అండి.
కార్పొరేట్ కల్చర్లో Self Discipline ఉన్నవాళ్ళు ఎలా ఉంటారు, లేని వాళ్ళు ఎలా ఉంటారు అని ఆ చూసిన ఎగ్జాంపుల్ ఏదైనా ఒకటి చెప్తారా?
ఒక వ్యక్తి ఒక ప్రజెంటేషన్ మీద పనిచేస్తున్నాడు, ఆ కంపెనీకి ఆ ప్రజెంటేషన్ చాలా ముఖ్యం.
ఓకే.
అయితే ఆ పని చేసేటప్పుడు ఫేస్బుక్ ఓపెన్ చేస్తాడు. ఫేస్బుక్ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది, ఎందుకంటే అతను తెలిసిన వాళ్ళందరూ అక్కడ ఉంటారు, అతనికి ఇష్టమైన సబ్జెక్టులన్నీ అక్కడ ఉంటాయి.
ఓవైపు పని చేస్తున్నా సరే మనోళ్ళు ఏం మాట్లాడుతున్నారో అని ఉత్కంఠ.
అబ్సల్యూట్లీ. సో మన కాన్సన్ట్రేషన్ అంతా అటువైపు వెళ్తూ ఉంటుంది. ఓకే, చాటింగ్ జరుగుతూ ఉంది, ఫేస్బుక్లో మెసేజెస్ వస్తూ ఉన్నాయి, అతని కాన్సన్ట్రేషన్ అంతా అటువైపు వెళ్తుంది. మీరే గమనించండి, ఇక్కడ అవసరమైన పని ఏంటిదండి?
వర్క్.
ప్రెజెంటేషన్. Am I correct?
Yes.
Presentation అవసరమైన పని, కానీ ఫేస్బుక్ ఇంట్రెస్టింగ్ పని. సో ఎప్పుడైతే అవసరమైన పనిని పక్కకు పెట్టి ఇంట్రెస్టింగ్ పనులపైన అతను ఫోకస్ చేస్తాడో, is not disciplined, is not self disciplined. అలా కాకుండా అతను ఆ ఫేస్బుక్ దాన్ని క్లోజ్ చేసి తన ప్రజెంటేషన్ పైన ఫోకస్డ్గా వర్క్ చేయగలిగితే is self discipline.
ఇక్కడున్న పొజిషన్స్ని బట్టి ఆ discipline అండ్ ఇండిసిప్లిన్లో ఆ వ్యత్యాసం కూడా కనబడుతూ ఉంటుందా?
చాలా అండి. మీరు ఒక వ్యక్తి ఒక కంపెనీలో ఒక ఉన్నత స్థాయికి వెళ్తున్నాడంటే దాని వెనుక అతని Self Discipline చాలా ఉంటుంది. అతను బహుశా అతను సమయానికి పని చేయడం కావచ్చండి, లేకపోతే చాలా ఫోకస్డ్గా పనిచేయడం కానీ, ఇవన్నిటి వల్లనే అతను ఆ స్థాయికి వెళ్తాడు. ఒక వ్యక్తికి ప్రమోషన్ ఇస్తున్నారంటే ఎన్నో క్వాలిటీస్ను చూస్తారు. నాకు తెలిసి దాంట్లో the basic quality self discipline. అయితే ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలి, Self Discipline అన్ని క్వాలిటీస్కి పునాది అని చెప్పాను నేను. అది ఎలా నేను ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
ఆత్మవిశ్వాసం అన్ని క్వాలిటీస్ కంటే చాలా ముఖ్యమని అందరూ అంటుంటారు. ఆత్మవిశ్వాసం అంటే ఏంటి? తనను తాను నమ్ముకోవడం, భయాలను అధిగమించడం ఆత్మవిశ్వాసం అంటాం.
అవును.
ఈ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలంటే, ఒక భయాన్ని అధిగమించాలంటే ఆ భయం అనేది ఇంట్రెస్టింగ్ కాదండి, కానీ చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం. ఆ భయాన్ని ఎదిరించాలి అనేది చాలా ఇంపార్టెంట్ పని అది. కానీ దాని నుంచి పారిపోవడం అనేది చాలా ఇంట్రెస్టింగ్, పెద్ద కష్టమేం కాదు.
అవును.
కానీ అందుకని అతను ఏం చేస్తాడు, దాని నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంటాడు. అలా కాకుండా ఆ భయాన్ని ఎదురిస్తూ ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్ళడానికి కావాల్సింది ఏంటి? Self discipline. ఆ Self Discipline ఉండడం వల్ల అతను ఆత్మవిశ్వాసాన్ని డెవలప్ చేసుకోగలుగుతాడు. అందుకే ఏ క్వాలిటీ డెవలప్ చేసుకోవాలన్నా ఒక వ్యక్తి Self Discipline అనేది పునాది అండి. ఆ Self Discipline పైననే ఈ ఆత్మవిశ్వాసం కానివ్వండి, సమయపాలన కానివ్వండి, అన్నీ దీనిపైననే ఆధారపడి ఉంటాయని నా అభిప్రాయం. This is the mother of all qualities అంటాను నేను.
ఎస్. Self Discipline మనం ఒక కార్పొరేట్ కల్చర్లో చదువుకునే వ్యక్తుల్లో, పిల్లల్లో, యువతలో మాత్రమే కాదండి, ఒక రైతునే తీసుకుందాం. Self Discipline ఒక రైతుకి ఎలా ఉంటుంది అనేది, అలాంటి ఎగ్జాంపుల్ ఏమైనా చెప్పగలరా?
ఖచ్చితంగా మీరే చెప్పారు, రైతులు కూడా Self Discipline ఉంటుంది. Self Discipline అనేది ఒక సైనికుడిలో ఉంటుంది, ఒక విద్యార్థిలో ఉంటుంది.
ఎస్
ఇప్పుడు ఒక వ్యక్తి ఐఏఎస్ ప్రిపేర్ కావాలంటే అతనిలో ఎంత Self Discipline ఉండాలి?
ఎస్ ఎస్ అంటే ఇక్కడ దానికి ఒక మనం ఒక పేరు పెట్టగలుగుతున్నాము, బట్ రైతులకు పేరు పెట్టకుండానే వాళ్ళు వారి వారి పని.
పెట్టకుండానే అవును, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే బహుశా అతను Self Discipline సారా అని చెప్పకపోవచ్చు, కానీ అతను అది ఫాలో అవుతున్నాడు.
ఎస్.
సో అంటే బేసిక్గా అండి, ప్రపంచంలో మీరు ఎవరు success సాధించిన వ్యక్తిని జీవిత చరిత్రని తీసుకున్నట్టయితే
ఒక తల్లి అయినా, ఇంట్లో ఉండే ఒక గృహిణి అయినా
గృహిణికి ఎక్కువ Self Discipline ఉంటుంది.
ఉంటుంది.
ఓకే, తనకు తెలుసు పొద్దున్నే సీరియల్ చూడొద్దని, ఎందుకంటే పిల్లలందరూ స్కూల్కి వెళ్ళాలి.
అవును
సో తనకు తెలుసు ఏది అవసరము, ఏది ఇంట్రెస్టింగ్.
అవును.
ఆ పొద్దున సీరియల్ చూడడం అనేది ఇంట్రెస్టింగ్, కానీ చూడొద్దు తను. తనకు తెలుసు పిల్లల్ని స్కూల్ పంపించడమే అవసరం అని.
ఎస్.
తనలోనే ఎక్కువ Self Discipline ఉంటుంది. ముఖ్యంగా గొప్ప గొప్ప వ్యక్తుల్ని ప్రపంచంలో తీసుకున్నట్టయితే Sachin Tendulkar, the god of cricket అంటారు, is known for self discipline అంటారు.
yes.
సచిన్ టెండూల్కర్ ఈనాటికి అతను రిటైర్మెంట్ తీసుకునే రోజు ముందు వరకు కూడా ఏ రోజు అతను నెట్ ప్రాక్టీస్ వదలలేదు. ఆ తర్వాత ఇప్పుడు విరాట్ కోహ్లీ ఆ అడుగుజాడల్లో నడుస్తున్నారని ఒక అందరూ చర్చిస్తున్నటువంటి అంశం. అంటే వీళ్ళలో ఆ Self Discipline ఉంది. వర్షం పడ్డా సరే, కష్టమైనా సరే, ఇష్టం లేకున్నా సరే అవసరమైన పనిపైన వాళ్ళు ఫోకస్డ్గా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళల్లో Self Discipline ఉంది. కాబట్టి ఈరోజు మనం వీళ్ళని గాడ్ ఆఫ్ క్రికెట్ అని ఒకరిని, the champion of champions అని ఇంకొకరిని మనం పిలుస్తున్నాం. Self discipline is the basic quality a successful person should have.
Right, Mallesh గారు చాలా చక్కగా చెప్పారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ విద్యార్థులు ఇది చాలా అవసరం. ఎందుకంటే ఎన్నో వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఎన్నో రెడీగా ఉంటున్నాయి కాబట్టి Self Discipline వాళ్ళకి మస్ట్గా ఉండాలి. మీరు ఇచ్చిన ఈ దీంతో వాళ్ళల్లో ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుందాం. Anyway, thank you very much అండి.
Thank you very much.
ఇది ఇవాళ జయహో success మంత్ర.